Welcome to IBTV. గుంటూరులో 23న కలెక్టరేట్ వద్ద నిరుద్యోగుల నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అఖిల భారత యువజన సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి Sheikh Vali పిలుపునిచ్చారు. రాష్ట్ర సమితి ఆదేశాల మేరకు జరుగుతున్న ఈ నిరసనలో Job calendar విడుదల, నిరుద్యోగ భృతి అమలు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. కొత్తపేట సివై కార్యాలయంలో జరిగిన సమావేశంలో వలి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం యువతను తీవ్రంగా మోసం చేసిందని విమర్శించారు.
కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అనేక రకాలైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగిలేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకుల పక్షాన కానివ్వండి, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్న యువకుల పక్షాన కానివ్వండి వ్యవహరిస్తుందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల్లో ఉన్న యువత మొత్తం కూడా భావిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు బాబు రాంగల్లే జాబ్ వచ్చిద్దని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉద్యోగం ఇప్పించుకుంది వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారికి మినిస్టర్ పదవి ఇప్పించుకున్నాడు. అదేవిధంగా ఆయన జేజేలు కొట్టిన వాళ్ళ కార్యకర్తలకి చైర్మన్ పదవులు వచ్చినాయే కానీ ఈ రాష్ట్రంలో మీకు ఎవరైతే ఓట్లేసి గెలిపించిన యువకులు ఉన్నారో వాళ్ళెవరికి కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఉద్యోగం ఇవ్వకపోయిందే కాకుండా మేము అధికారంలో రాగానే వాలంటీర్లకు 10,000 ఇస్తాం. ఆల్రెడీ వాలంటీర్లు అంటేనే యువకులు యువతులు మొత్తం పనిచేసేది. వాళ్ళు రోడ్డు మీద తీసుకొని వచ్చింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో ఉన్న జనాలు మొత్తం నవ్వే విధంగా ఉందని కూడా జనాలు భావిస్తూ ఉన్నారు. తక్షణమే ఎప్పటికైనా మీరు అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఈ రాష్ట్రంలో మనం ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారన్నాం, ఎంతమందికి ఇచ్చాం, ఏమి లేవు. ఏమి మాట్లాడకుండా ఏదో టైం పాస్ చేయించారన్నట్టుగా వాళ్ళ ఎమ్మెల్యేల చేతే వాళ్ళు క్వశ్చన్ వేయించుకుంటున్నారు, వాళ్ళే ఆన్సర్ ఇచ్చుకుంటున్నారు. అంటే సమస్యను పెడిదోవ పట్టే విధంగా అసెంబ్లీ నడుస్తూ ఉంది. అలా కాకుండా మీరైతే ఎన్నికల హామీల మేనిఫెస్టోలు పెట్టారో 3 లక్షల నిరుద్యోగ భృతి ఎవరికి ఇచ్చారు? ఒకరికన్నా ఇచ్చారా? ఈ రాష్ట్రంలో ఎవరికన్నా నిరుద్యోగ భృతి వచ్చిందా? నేను వచ్చిన మూడో నెలలో నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, ఎవరికి ఇవ్వాల. అలానే అదేవిధంగా అసలు ఈ 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా కొత్తగా సంపద సృష్టిస్తాను, ఉద్యోగాలు తీసుకొని వస్తానన్నాడు. ఎవరికి వచ్చింది ఉద్యోగం? మరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ఆలోచించుకుని ఉంటారా? అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. దీనికి మీరు ఉద్యోగాలు కనుక ఇవ్వకపోతే రేపు జరగబోయే 23వ తారీఖు కలెక్టరేట్ ఎదురు ధర్నా, అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా కలెక్టరేట్ దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన తెలుపుకుంటూలో కీలకమైన పాత్ర పోషిస్తారని, అదేవిధంగా మీరు గనక తక్షణమే మీరు ఎన్నికల హామీల్లో ఏమైతే పొందుపరిచారో ఆయన్ని అమలు చేయకపోతే మీ ఇళ్ళను ముట్టడిస్తాం, జరగబోయే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని అఖిల భారతీయ జన సమాఖ్యగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అప్పటి నుండి కూడా చూసుకుంటే ఈ 10-15 సంవత్సరాల కాలంలో Andhra రాష్ట్రంలో తీవ్రమైనటువంటి అన్యాయానికి యువతా యువకులు గురవుతూ ఉన్నారు.
ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తే నిజంగా లక్షల్లోనే ఖాళీలు ఏర్పడే పరిస్థితి ఉంది. అవి కాక ఎస్టీఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా సంవత్సరాల తరబడిగా పేరుకుపోయి ఉన్నాయి. నిరుద్యోగ యువత రాష్ట్రంలో వయోపరిమితి నిండిపోయి అల్లాడిపోయే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పుస్తకాంచి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల పక్షాన AIYF పోరాడుతూనే ఉంది. వారి యొక్క సమస్యలను వెలికి తీసే విధంగా మా ప్రయత్నం ఆ దిశగానే ఉంది. కాబట్టి ఎస్టీఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు, ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఆల్ పోస్టులన్నింటినీ కూడా job calendar, mega job calendar, jumbo job calendar రకరకాల పేర్లతో మనం సంబోధించుకున్నప్పటికీ పూర్తిగా వాళ్ళకి ఒక ఉద్యోగం కూడా ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం వెనకంజలో ఉందని మేము చెబుతా ఉన్నాం. అట్లాగే పూర్తిగా నిరసన శాఖలు ప్రభుత్వం మీద రాబోతూ ఉంది. ప్రపంచంలో ఎక్కడా కూడా లేని విధంగా మన భారతదేశానికే సొంతమయ్యే విధంగా అద్భుతమైన వనరు యువత మన ఇండియా సొంతం. అలాంటి యువతని ఈరోజు నిర్లక్ష్యం చేసే విధంగా పాలన చేసే విధంగా, పాలనలో భాగంగా వాళ్ళని భాగస్వాములు చేసే విధానం లేకపోవటం వల్ల వాళ్ళు పెడదారును పట్టే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ప్రభుత్వానికి మేము ఏ వైపుగా బలంగా హెచ్చరికను కూడా జారీ చేయదలుచుకున్నాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులను మీరు పూర్తిగా పెడచెవును బట్టి వాళ్ళ సమస్యలను మీరు విడిచిపెట్టే విధంగా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజులు వాళ్ళ ఆగ్రహ జ్వాలలు మీ యొక్క విధానానికి, మీ యొక్క పీఠానికి కూడా తగిలే విధంగా ముందుకు రాబోతా ఉన్నాయని AIYFగా మేము బలంగా చెప్పదలుచుకున్నాం.
మిత్రులకి నమస్కారం. ఏదైతే అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల 23వ తారీఖున కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరుద్యోగులతో ధర్నా కార్యక్రమం అంటే నిరసన కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాము. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాము. ఏదైతే గతంలో పాదయాత్రలో మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో రాగానే జాబ్ క్యాలెండర్ పేరుతో రాష్ట్ర శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ ప్రతి సంవత్సరము మేము జనవరిలో విడుదల చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన నారా లోకేష్ గారు నేడు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా అధికారంలో లేనప్పుడు అనేక ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టానన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఈనాడు మనం చూస్తూ ఉంటే రాష్ట్రంలో 2,35,000 ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఆనాడు యువగళం పాదయాత్ర లోకేష్ గారు, మీ యొక్క పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు మొన్నే వాళ్ళు పండగ చేసుకున్నారు. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము అడుగుతూ ఉన్నాము. మీరు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని చూసుకుంటే కార్పొరేషన్ చైర్మన్ల పదవులతో, డైరెక్టర్ పదవులతో, అదేవిధంగా క్యాబినెట్ హోదాలతో ఇచ్చుకొని మీ చుట్టుపక్కల ఉన్న టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి న్యాయం జరిగింది తప్పించి, బీజేపీ నాయకులకి న్యాయం జరిగింది తప్పించి మీకు ఓటేసిన నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోయారు ఈ కూటమి ప్రభుత్వమును. కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత యువజన సమాఖ్య పోరాటానికి సిద్ధమైంది. మరోవైపు చూస్తూ ఉంటే PPP 4 పద్ధతిలో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. విశాఖ ఉక్కులో దాదాపు 1400 పర్మనెంట్ కార్మికులు తీసేశారు, 5000 మంది అవుట్సోర్సింగ్ కార్మికులు తీసేశారు, 40 శాఖల్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. మేము ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడా అని చెప్తా ఉంటే మరోవైపు ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు మీరు అమ్మివేస్తూ ఉన్నారు. PPP 4 పద్ధతి ప్రజల కోసమే అంటా ఉన్నారు. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నీ కుడి భుజంగా ఉన్న నారాయణ గారు నారాయణ కాలేజీల్లో 20% PPP విధానంలో పేదలకు విద్యను అందించండి అని కోరుతా ఉన్నాము. ఏదైతే మీ అల్లుడు గారు ఉన్నారో భరత్ గారు, ఏదైతే గీతం యూనివర్సిటీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నేను అధికారంలో రాగానే 100 రోజుల్లో ఏదైతే 107, 108 జీవోను రద్దు చేస్తామని అధికారంలోకి వచ్చిన లోకేష్ గారు ఇప్పుడు మీరు ఎక్కడున్నారని అడుగుతా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు మీ పెదాలు ఎందుకు దీని మీద ప్రశ్నించలేకపోతా ఉన్నాయని అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా నిరుద్యోగులకు 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి. అదేవిధంగా నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామని ఆనాడు లోకేష్ గారు చెప్పారు. మేమేం కొంత కోరికలు కోరడం లేదు. ఆనాడు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల కోసమే మేము అఖిల భారత యువజన సమాఖ్య పోరాటం చేస్తుంది. కాబట్టి నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇవ్వాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఈ నెల 23వ తారీఖు గుంటూరు కలెక్టర్ కార్యాలయం జరిగే కార్యక్రమంలో ప్రజలందరూ నిరుద్యోగులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.